ప్రతి ఏటా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుచున్న వేళ శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారికి మొక్కులు సమర్పించుకుంటారు. జాగరణ, ఒక్క పొద్దులు శివనామ స్మరణంలో ధ్యానమై పునీతులవుతుంటారు. ఈ పెంబట్లపురము కలియుగ కైలాసపురమై వెలుగొందుతుంది. స్వామివారి మహిమలు కోకొల్లలుగా చెప్పుకొనుచున్నారు. చేతులెత్తి మృక్కిన చాలు, చేసినటువంటి తప్పులు మన్నించి కన్న బిడ్డల తీరు కాపాడుచున్నాడు. సిరులిచ్చే శివయ్యకు శివరాత్రి సంబరాలు అంబరాన్ని అంటే విధముగా జరుపుచున్నారు. మిరిమిట్లు గొలిపే విద్యుత్ దీపాలు, పచ్చని తోరణాలు, భక్తుల కోలాహలాలు, బాజా భజంత్రీలు, ఎంతటి వైభవం, చూచి తరించవలసినదే.